Durasaparudu. భువనేశ్వరం అనే ఒక పెద్ద గ్రామంలో సహదేవుడు, మహదేవుడు అనే ఇద్దరన్నదమ్ములుండేవారు. వాళ్ళిద్దరూ వైద్యులే. సహదేవుడు తన దగ్గరకు వచ్చే రోగులకు డబ్బు మాట ఎత్తకుండా ముందు వైద్యం చేసి వాళ్ళ తాహతను బట్టి ఇచ్చేదానితో తృప్తిపడేవాడు. మహదేవుడు ఇందుకు భిన్నంగా రోగులిచ్చే డబ్బును బట్టే వైద్యం చేసేవాడు. ఇందువల్ల సహదేవుడికి పేరు ప్రతిష్టలతో పాటు క్రమంగా రాబడి కూడా పెరిగింది. మహదేవుడికి మాత్రం వచ్చే రోగుల సంఖ్య తగ్గి రాబడి పూర్తిగా పడిపోయింది. ఈ స్థితిలో మహదేవుడి భార్య భర్తతో, అలా గోళ్లు గిల్లుకుంటూ ఇంట్లో కూర్చోవడం దేనికి? సంపాదించడానికి మరేదైనా మార్గం చూడు. చేతకాకపోతే ఏ చెట్టుకైనా ఉరిపోసుకుంటే సరిపోతుంది అంటూ రోజూ సాధించడం ప్రారంభించింది. భార్య సాధింపులతో విసిగిపోయి మహాదేవుడు ఇల్లు విడిచి బయలుదేరాడు. అతడు ఎక్కడెక్కడో తిరిగి సంపాదించడం చేతకాక విరక్తి చెంది అరణ్యంలోకి వెళ్ళాడు. అక్కడ కొన్ని అడవి తీగలను ఒక చెట్టు కొమ్మకు కట్టి ఉరిపోసుకోబోయాడు. ఆ సమయంలో దాపలనున్న గుహ నుంచి బయటకు వచ్చిన రాక్షసుడొకడు మహాదేవుణ్ణి చూసి, ఒరే నరమానవా, ఏమిటి నువ్వు చెయ్యబోయే తమాషా అని అడిగాడు. రాక్షసుడు ఇలా అడిగేసరికి వాడంటే భయం పోయి మహాదేవుడికి ఒక దురాలోచన కలిగింది. రాక్షసుల దగ్గర నిధి నిక్షేపాలుంటాయని జనం చెప్పుకుంటారు. ఈ రాక్షసుణ్ణి ఏదో విధంగా మోసగించి వాడి దగ్గరున్న ధనాన్ని కాజేయాలనుకున్నాడు మహాదేవుడు. రాక్షసుడు తనను సమీపించగానే మహాదేవుడు, నేనేం తమాషా చేయబోవడం లేదు. ఇలా అడవి తీగలతో గొంతు బిగించుకుని గాల్లో వేలాడితే చనిపోయిన మన మన తాత ముత్తాతలు కనిపిస్తారు అన్నాడు. ఇందుకు రాక్షసుడు ఆశ్చర్యపోతూ, ఆహా, అయితే నువ్వు కాస్త తప్పుకో, మా తాతను చూసి చాలా కాలమైంది అంటూ అడవి తీగలు గొంతుకు బిగించుకుని గాల్లో వేలాడాడు. రాక్షసుడు స్థూలకాయుడు కావడం వల్ల చెట్టుకొమ్మ పెలపెలమంటూ విరిగి అంత ఎత్తు నుంచి వాడు నేల మీద పడ్డాడు. ఆ దెబ్బకు వాడి శరీరం నిండా గాయాలయ్యి లేవలేని స్థితికి వచ్చాడు. అయితే వాడు జరిగిన మోసం వెంటనే గ్రహించి పట్టరాని ఆగ్రహంతో అందుబాటులో ఉన్న రాళ్ళు రప్పల్ని తీసి మహదేవుడి కేసి విసరసాగాడు. రాక్షసుణ్ణి మోసగించబోయి తానే చిక్కుల్లో పడిన మహదేవుడు రాళ్ల దెబ్బల నుంచి తప్పుకునేందుకు ముళ్ళ పొదల మీద పడిలేస్తూ నేలబారుగా ఉన్న చెట్టు కొమ్మల్లో చిక్కుకుని ఎలాగో బయటపడుతూ ఒళ్ళంతా గాయాలతో ఇల్లు చేరాడు. ధన సంపాదనకంటూ పోయి ఒంటి నిండా గాయాలతో తిరిగి వచ్చిన మహదేవుణ్ణి చూసి అతడి భార్య సంగతేమిటని అడిగింది. మహదేవుడు జరిగినదేమిటో చెప్పాడు. మహదేవుడి భార్య చెప్పలేనంతగా ఆనందపడిపోతూ, ఇది మన మంచికే జరిగింది అన్నది. మహదేవుడు తెల్లబోయి, మన మంచికా? నీకు పైత్యం కాని ప్రకోపించిందా అన్నాడు.
మీ దగ్గరికి రోగులు రాకపోవడానికి కారణం మీ అన్న. చూస్తూ ఉండండి, ఆయన పీడ విరగడ చేస్తాను అన్నది మహదేవుడి భార్య. తర్వాత ఆమె సహదేవుడి ఇంటికి వెళ్ళి, అక్కా, మీ మరిదికి అరణ్యంలో రాక్షసుడొకడు కనిపించి ఒక గోతాం నిండుగా బంగారు కాసులు ఇచ్చాడు. వాటిని లెక్క పెట్టడం శ్రమ, కాస్త సోల ఇవ్వు అని సహదేవుడి భార్యను అడిగింది. సహదేవుడి భార్యకు ఆమె మాటల్లో నమ్మకం కుదరక సోల అడుగున కాస్త చింతపండు పెట్టి తెచ్చి ఇచ్చింది. మహదేవుడి భార్య సోల ఇంటికి తీసుకుపోయి దాని అడుగున చింతపండు ఉండడం చూసి తన ఎత్తు పారినందుకు సంతోషించింది. బంగారం కోసం సహదేవుడు రాక్షసుడి దగ్గరికి వెళతాడని, అప్పుడు కోపంలో ఉన్న రాక్షసుడు సహదేవుణ్ణి చంపి తినేస్తాడని ఆమె అనుకున్నది. ఆ ప్రకారం మహదేవుడి భార్య ఎప్పుడో దాచి ఉంచిన బంగారు కాసునొకదాన్ని సోల అడుగున ఉన్న చింతపండుకు అంటించి దాన్ని తీసుకుపోయి సహదేవుడి భార్యకిచ్చింది. సోల అడుగున ఉన్న బంగారు కాసును చూసి సహదేవుడి భార్య భర్తతో, మీ తమ్ముడికి రాక్షసుడు బంగారు కాసులిచ్చిన మాట నిజమే, మీరు వెళ్ళి తీసుకురండి. వాడు చాలా మంచి రాక్షసుడిలా ఉన్నాడు. వాడిచ్చే బంగారంతో మీరు గ్రామంలో మంచి వైద్యశాల కట్టించి రోగులకు ఉచితంగా వైద్యం చేయవచ్చు అన్నది. సహదేవుడికి భార్య సలహా నచ్చింది. అతడు బయలుదేరి అరణ్యంలో కొంత దూరం వెళ్ళేసరికి రాక్షసుడు ఒకచోట ఒంటి నిండా గాయాలతో మూలుగుతూ కనిపించాడు. సహదేవుడు వాణ్ణి సమీపించి, నేను వైద్యుణ్ణి, నీకెలాంటి ప్రాణభయమూ లేదు. చికిత్స చేసి నీ గాయాలు మానేలా చేస్తాను అన్నాడు. రాక్షసుడు దీనంగా సహదేవుడి కేసి చూశాడు. దానితో అతడు అరణ్యంలో ఏం జరిగి ఉంటుందో గ్రహించాడు. తన మరదలు తనకు హాని తలపెట్టి రాక్షసుడు తన భర్తకు బంగారం ఇచ్చాడని కట్టుకథ చెప్పింది. ఆ తరువాత సహదేవుడు వారం రోజుల పాటు రాక్షసుడికి మూలికలతో ఆకుపసర్లతో వైద్యం చేసి గాయాలు నయమయ్యేలా చేశాడు. రాక్షసుడు సహదేవుడికి తన కృతజ్ఞత చెప్పుకుని గుహలో నుంచి ఒక పెద్ద సంచి నిండుగా బంగారు కాసులు తెచ్చి అతడికిచ్చాడు. గ్రామానికి తిరిగి వచ్చిన సహదేవుడు తమ్ముణ్ణి కలుసుకుని, ఒరే మహదేవా, దురాశ దుఃఖం చేటన్నారు పెద్దలు. అయినా జరిగిందేదో జరిగిపోయింది, దిగులు పడకు అని రాక్షసుడిచ్చిన బంగారు కాసుల సంగతి వివరంగా చెప్పాడు. తరువాత అన్నదమ్ములిద్దరూ గ్రామంలో ఒక వైద్యశాల స్థాపించి ఉన్నవారి నుంచి వారి శక్తిని బట్టి డబ్బు తీసుకుంటూ పేదలకు ఉచితంగా వైద్యం చేస్తూ ప్రజల నుంచి ఎంతో గౌరవ మర్యాదలు సంపాదించుకున్నారు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరి ఇలాంటి మరిన్ని కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.